అమ్మా,
ఎవరు నువ్వు?
నా పేరు తంబళ్ళ పెద్దలే అమ్మా.
ఇక్కడేం పని?
మరాఠీ ఈ దండలు ఇచ్చిరామంటే వచ్చాను. అలంకరించనా అమ్మా?
అక్కర్లేదు.
అమ్మా అమ్మా, నువ్వు వద్దంటే నచ్చక వద్దన్నావని నన్ను ఏ రాయనో రప్పునో చేసి పారేస్తాడు ఆ మాయల మరాఠీ. తీసుకో అమ్మా.
సరే, అక్కడ పడేసిపో.
నా బాబే, నా బంగారు కొండే, ఎంత అందంగా కట్టేవరా.
బాలయ్య అంటే ఏమనుకున్నావు?
సరే గాని నేను ఈ దండలు మరాఠీ గారికి ఇచ్చొస్తాను, నువ్వు ఇల్లు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండు.
నేను వస్తానవ్వా.
ఆ దెయ్యాలు దెబ్బ మీదకు నువ్వెందుకురా?
ఆ మరాఠీ మందిరం ఎలా ఉంటుందో చూడాలని ఉంది. నేను వస్తానవ్వా.
నువ్వు చూస్తే జడుచుకుంటావురా.
పోవా. మావ ఎక్కడికి వెళ్ళాడు? మరి జడుచుకున్నాడా? మావయ్యని చూడకపోతే నా మనసు ఎలాగో ఉందవ్వా.
నా మాట వినరా బాబు.
అయితే నేను వెళ్ళిపోతాను, నీ దగ్గర ఉండను.
నాకంటి పెంకువాడివే. సరే.
అమ్మా!
ఆగు, ఎవరు నువ్వు?
నేనమ్మా, నీ కొడుకును, బాలవర్ధినమ్మా.
నిజంగా నిజంగా నా బాలవర్ధివేనా?
అవునమ్మా. ఇదో చూడు, నీవు కట్టిన రక్ష.
ఏది నీ చెయ్యది? బాబు!
అమ్మా!
బాబు!
అమ్మా!
ఎన్నాళ్ళకు చూశాను తండ్రి, ఎన్నాళ్ళకు చూశాను. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు బాబు? ఇక్కడికి ఎలా వచ్చావు?
నేను తలారాముడు వచ్చాం. తంబల పెద్దింట్లో దిగాం. మంత్రాల మారిని మన తంత్రాల రాముడు మత్తులో ముంచాడు. నేను ఇలా వచ్చేశాను.
నాయన, నీ కోసం ఎంత కలవరించిపోయాను. నీ ముద్దు ముచ్చట్లు చూసుకోవడానికి నోచుకోలేకపోయాను. చందమామను చూపిస్తూ నీకు గోరు బువ్వ పెట్టలేకపోయాను తండ్రి. బాబు, ఇలా కూర్చో.
ఇన్నాళ్ళకి నా చేతులతో ఈ పళ్ళైనా పెట్టే భాగ్యం కలిగింది. తిను బాబు, తిను బాబు. పెద్దమ్మలు బాగున్నారా?
పెద్దమ్మలు బాగానే ఉన్నారు. నాన్న ఎక్కడున్నాడమ్మా?
వీరే మీ నాన్న.
నాన్న
స్వామి, మన చిరంజీవి వచ్చాడు, దీవించండి స్వామి.
విచారపడకమ్మా, నేను వచ్చాగా మీ అందరి చెర విడిపిస్తాను.
ఆ ఆశతోనే ఇంతకాలం జీవించాను తండ్రి. నిన్ను కళ్ళారా చూశాను, అదే చాలు. ఆ మరాఠీ మైరావండు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో బాబు.
భయపడకమ్మా, వాణ్ణి చంపి మీ చెర విడిపించి మిమ్మల్ని తీసుకుని మరీ వెళ్తాను.
నీకు తెలీదు తండ్రి, వాడికి మరణం లేదు.
మరణం లేకపోవడానికి వాడు మనిషే కానీ దేవత కాడుగా. అమ్మా, వాడి ఆయువుకి ఏదైనా కిటుకుందేమో, ఎలాగైనా మభ్యపెట్టి మర్మం తెలుసుకో. పూలమాలలో పెట్టి కబురు పంపించు. వాడి వధనే పడతాను. వెళ్ళొస్తానమ్మా, వాడి మత్తు దిగక ముందే అక్కడ ఉండాలి. నేను చెప్పింది మర్చిపోవుగా.
నాయనా, అసాధ్యమైన పనికి పూనుకుంటున్నావు నాయనా.
నాకేం భయం లేదమ్మా, ఆశీర్వదించు.
వెళ్ళిరా బాబు, వెళ్ళిరా, క్షేమంగా వెళ్ళిరా.
బాల, నా గారాల బాల బాల
మరాఠీ,
మన్నించు బాల. ఇప్పుడు మనం మన లోకంలో లేము.
అమ్మా, కాముకుడు అవివేకులు, మనసు పదిలపరచుకో. మాయను మాయతోనే జయించాలి.
ఆహా, ఎన్నాళ్ళకి నీ ముఖాన చిరునవ్వు చూశాను బాల. ఎందుకా సంతోషం?
కష్టపు రోజులు వెళ్ళిపోతున్నాయి మరాఠీ.
అవునవును, వెళ్ళిపోతున్నాయి వెళ్ళిపోతున్నాయి. ఆహా, ఇంకో 10 రోజుల్లో వ్రతం అయిపోతుంది కదా, తర్వాత నువ్వు నాదానివి, నేను నీ వాడిని. బాల, అప్పుడే విచారం ఎందుకు?
మరాఠీ, నాకు సందేహం.
సందేహం ఏమిటి?
నా భర్తని నువ్వు పాషాణం చేసినట్టే నిన్ను కూడా ఎవరైనా రాయించేస్తే, ఎవరైనా సంహరిస్తే అప్పుడు నాకైతే ఏం కావాలి?
నన్న సంహరించేది
అదంత సులభం కాదు బాల.
విను, 7 సముద్రాల అవతల మరకత దేవి, మరకత దీవిలో మహేంద్రగిరి, గిరిలో గుహ, గుహలో మహంకాళి, కాళి ముఖాన మాణిక్యం. ఆ మాణిక్యం వెనకాల బిలం, బిలంలో చిలక, చిలకలో మనం. మన ప్రాణాలు అక్కడున్నాయి బాలా. అక్కడ కొరివి దెయ్యాలు కొలువున్నాయి, కాలసర్పాలు కాపున్నాయి. మానవ మాత్రుడు ఎవడు అక్కడికి పోలేడు, పోతే తిరిగి రాను లేడు. బాలా, నీకేం భయం లేదు, నువ్వు నిశ్చింతగా ఉండు.
ఇక నాకే చింత లేదు. నా జీవితానికి ఈనాడే ఆనందకాంతి కనిపించింది.
ఆ కాంతి పుంజం నీలోనే వెళ్ళి విరిసిపోయి నా జీవితం శోభాయమానం చేయని బాలా. బాలా వస్తాను బాలా.
మరాఠీ జీవరహస్యం అమ్మ ఈ పాటికి తెలుసుకునే ఉంటుంది.
అది సరేనయ్యా, అమ్మకు తెలిసినట్టు మనకెలా తెలుస్తుంది అంటాను నేను.
దానికి ఏర్పాట్లన్నీ చేశాక కసా పిసా మసా.
అమ్మా అమ్మా, ఈ దండ మీకోసం నా చిట్టు మనోడు ఎంతో ముచ్చటగా కట్టాడు. మీకు మరీ మరీ చెప్పిమ్మన్నాడు.
అలాగా, చాలా బాగుంది. చూడవా, ఈ బంతులున్న చోట చామంతులైతే ఇంకా బాగుంటుంది. మీ చిట్టి మనవడితో నేను చెప్పానని చెప్పి కట్టించి తీసురా.
చిటికలు తెస్తానమ్మా. మనోడా,
ఏంటవా ఏంటి?
నువ్వు కట్టిన దండ చూసి Bala Nagamma ఎంతో మెచ్చుకుంది. కానీ ఈ బంతులున్న చోట చామంతులేసి కట్టుకురమ్మంది.
ఓ అదంతా 5 నిమిషాల్లో కట్టి పారేస్తారత్తే.
అవ్వా, నువ్వు లోపలికెళ్ళి బొవ్వడ్డించో, ఆకలిస్తుంది.
సరే.
రాముడు, మరాఠీ జీవరహస్యం.
ఏమిటి అమ్మ బాబాయ్, నెమ్మది, చదువు చదువు.
7 సముద్రాల అవతల మరకత దేవి, మరకత దేవిలో మహేంద్రగిరి, గిరిలో గుహ, గుహలో మహంకాళి, కాళీముఖాన మాణిక్యం, మాణిక్యం వెనకాల బిలం, ఆ బిలంలో చిలుక, ఆ చిలుకలో ఉంది మరాఠీ ప్రాణం.
అమ్మ బాబో, ఇది మన వల్ల అవుతుందయ్యా బాలయ్య.
ఏమిటి రాముడు? రాముడు, వద్దిరాజులకు సాధ్యం కాని పనే లేదు, బయలుదేరు.
పిట్ట కొంచెం పోతగాను. అయ్యో బాబు, ఎంత ధైర్యం.
బాల, ఏమిటి ఆలోచిస్తున్నావు? మన పెళ్లి గురించేనా? ఆహా, మబ్బుల్లో చందమామలాగా ఆ మందహాసం ఎంత అందంగా ఉంది బాల.
ఆగు మరాఠీ, ఇన్నేళ్ల నుంచి మాట నిలబెట్టుకుని ఇంతలో తొందరపడతావే. ఈ రోజు గడవని.
ఇన్నేళ్లు క్షణాలుగా గడిపేశాను, కానీ ఈ ఒక్కరోజు ఒక యుగంలా కనిపిస్తుంది. పర్వాలేదు, ఎలాగో కళ్ళు మూసు గడిపేస్తా. బాలా, తెల్లవారితే నువ్వు నా ఇల్లాలివి, ఈ మాయలకోట మహారాణివి, మరాఠీ హృదయరాణివి. వస్తాను.